2025లో 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు కార్యక్రమం మొట్టమొదటగా ప్రకాశం జిల్లా నుంచే మొదలయ్యి, మరి ఇది విజయవాడ నడిబొడ్డున సీఎం గారి సభతో విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కార్మికులు జిల్లాలో రోజు విద్యుత్ ప్రమాదాలలో రక్తం అవసరమైనప్పుడు వారు పడే పాట్లు సందర్భంగా మరి నవ్య బ్లడ్ బ్యాంక్ వారి ద్వారా ఆ రక్తాన్ని ఎవరైతే డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు మేము సప్లై చేస్తామండి, మీకు ఏ రకమైన గ్రూప్ కావాలన్నా చెప్పి సంప్రదించినప్పుడు దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా విద్యుత్ ఉద్యోగులు ప్రకాశం జిల్లాలో దాదాపుగా 150 పైన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా బ్లడ్ డొనేషన్ జరుగుతూ ఉంది. మరియు KIMS Krishna Institute of Medical Science వారి ఆధ్వర్యంలో వైద్య ఉచిత శిబిరం మరియు మందుల పంపిణీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున వారందరికీ మరి ఈ ప్రాంతంలో ఉన్న సాధారణ ప్రజలకు కూడా ఈ సదుపాయాన్ని కల్పించాము. ఇదంతా కూడా మా ప్రకాశం జిల్లాలో 1104 సభ్యుడు ఒక క్రమశిక్షణతో కలిగి మరి ఎవరికీ లేని విధంగా జిల్లాలో మాకు విద్యుత్ భవనాన్ని ఏర్పాటు చేసుకొని నాకు సహకరించిన మా మిత్రులందరికీ వారి యొక్క ఇది వలన సహాయ సహకారాల వలన ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి డైరెక్ట్ పేమెంట్ కంటే కూడా వారిని రెగ్యులర్ చేయాలని మరి గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషను వారు తర్వాత వస్తే మన గౌరవ విద్యుత్ శాఖ మాత్యుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఏవైతే సమస్యలు విద్యుత్ సమస్యలో కార్మికులు ఎదుర్కొంటున్నారో వాటన్నిటి మీద నిరంతరం ఈ విద్యుత్ సంస్థలో పోరాడేటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే అది ఒక్క 1104 అని మీ అందరికీ తెలియజేస్తూ, కార్మికులు అందరూ కూడా మరొకసారి ఈ కృతజ్ఞతలు వచ్చిన అధికారులకి మరి రాజకీయ నాయకులకి అందరికీ కూడా మా 1104 యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.